హాయ్ అండి, ఇవాళ వచ్చేసి దొండకాయ వేపుడిని ఇలా తయారు చేసుకున్నట్లయితే సాంబార్ అన్నంలో కానీ పప్పు అన్నంలో కానీ టేస్ట్ చాలా బాగుంటుంది. దొండకాయ తినడం కూడా హెల్త్కి చాలా మంచిది. ముందుగా ఒక 500 గ్రామ్ దాకా దొండకాయను తీసుకుని బాగా శుభ్రంగా వాష్ చేసుకుని చిన్న చక్రాల్లాగా కట్ చేసుకోవాలి. తర్వాత స్టవ్ వెలిగించి కడాయి పెట్టుకొని అందులో ఒక 2 టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ వేసుకొని, ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత అందులో ఒక 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, అలాగే 1 టేబుల్ స్పూన్ ధనియాలు, కొన్ని మెంతులు వేసుకోవాలి. అలాగే ఒక 5-6 ఎండుమిరపకాయలను వేసుకోవాలి. వీటన్నిటిని స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని దోరగా వేయించుకోవాలి. అలాగే ఇందులోకి ఒక మీడియం సైజు ఉన్న ఉల్లిపాయను చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలన్నీ బాగా fry చేసుకున్న తర్వాత ఇందులోకి ఒక 4-5 వెల్లుల్లిపాయలను పొట్టు తీసుకొని వేసుకోవాలి. ఇలా వేసుకొని వీటన్నిటిని బాగా ఒక 2 నిమిషాల వరకు fry చేసుకోవాలి. ఇలా fry చేసుకుని పూర్తిగా చల్లారేంత వరకు ఒక మిక్సీ జార్లో వేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్లోకి ఒక 1 టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ వేసుకొని అందులోకి 1 టేబుల్ స్పూన్ ఆవాలు, అలాగే శనగపప్పు, మినప్పప్పు, కరివేపాకు వేసుకోవాలి. ఇలా fry చేసుకున్న తర్వాత ముందుగా కట్ చేసుకున్న దొండకాయ ముక్కలను ఇందులోకి వేసుకోవాలి. ఈ దొండకాయలను కట్ చేసుకునేటప్పుడు 4 పీసెస్గా కానీ లేదా చక్రాలలాగా కానీ కట్ చేసుకోవచ్చు. 4 పీసెస్ లాగా కట్ చేసుకున్నట్లయితే తొందరగా fry అవుతాయి. ఇప్పుడు ఇందులో కొంచెం సాల్ట్ వేసుకొని బాగా fry చేసుకోవాలి. ఇలా బాగా మిక్స్ అయ్యేలా కలిపేసుకొని స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని ఒక 2 నిమిషాల వరకు fry చేసుకోవాలి. ఉల్లిపాయలన్నీ పూర్తిగా చల్లారిపోయాయి. ఇందులో కొంచెం సాల్ట్ వేసుకొని పూర్తిగా మెత్తగా కాకుండా కచ్చాబచ్చాగా మిక్సీ పట్టుకోవాలి. చూడండి, ఒక 2 నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే లైట్గా fry అయిపోయాయి. మరొకసారి కలిపేసుకొని మధ్య మధ్యలో కలుపుకుంటూ ఒక 5 నిమిషాల వరకు fry చేసుకోవాలి. దొండకాయ ముక్కలన్నీ మెత్తబడేంత వరకు ఇలా fry చేసుకోవాలి. చూడండి, ఇలా మెత్తగా దొండకాయ ముక్కలన్నీ బాగా fry అయిపోయిన తర్వాత ఇందులో ఒక హాఫ్ టేబుల్ స్పూన్ దాకా పసుపు వేసుకొని బాగా మిక్స్ అయ్యేలా కలిపేసుకొని మనం ముందుగా మిక్సీ పట్టుకున్న పేస్ట్ని ఇందులోకి వేసుకోవాలి. మసాలాలను ముందుగా వేయించి తీసుకోవడం వల్ల పచ్చివాసన అనేది లేకుండా ఉంటాయి. ఇలా ఆ పేస్ట్ అంతా వేసేసుకొని బాగా మిక్స్ అయ్యేలా కలిపేసుకోవాలి. ఇందులోకి అవసరం అనుకుంటే కొంచెం వాటర్ని వేసుకోవాలి. అలాగే ఇందులోకి సాల్ట్ ఏమైనా తక్కువగా ఉంటే కొంచెం చెక్ చేసుకొని యాడ్ చేసుకోండి. ఈ విధంగా బాగా మిక్స్ అయ్యేలా కలిపేసుకొని స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని మరొక 3 నిమిషాల వరకు fry చేసుకోవాలి. చూడండి, మరొక 3 నిమిషాలు బాగా fry చేసుకున్న తర్వాత మూత తీసి ఒకసారి బాగా కలిపేసుకొని ఇందులో చిన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. అంతేనండి, దొండకాయ ఫ్రైని చాలా సింపుల్గా తయారు చేసుకోవచ్చు, ఎక్కువ టైం కూడా పట్టదు. ఈ దొండకాయ వేపుడిని అప్పటికప్పుడు తయారు చేసుకొని తినడం వల్ల హెల్త్కి చాలా మంచిది. డయాబెటీస్ ఉన్నవారు వాళ్ళ డైట్లో ఈ దొండకాయ వేపుడిని చేర్చుకున్నట్లయితే చాలా బాగుంటుంది. ఇలా దొండకాయ ఫ్రైని ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి ఎలా వచ్చిందో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్ని యాక్టివేట్ చేసుకోండి. Thank you for watching.